బహుదా నది పేరు వినని వారుండరు. ఒకప్పుడు కాణిపాకం నుండి గలగల పారే బహుదా నది ఇప్పుడు వర్షాకాలపు నదిలా మిగిలిపోయింది. అయితే ఆ బహుదా నదిలో చిన్నప్పటి నుంచి జ్ఞాపకాలను అల్లుకున్న బూదూరు సుదర్శన్ అనే పాతికేళ్ళ యువకుడు ఆ నదీ పరివాహక ప్రాంతాల్లోని కథలను ఓ పుస్తకంలో తెచ్చాడు. బహుదా బతుకు కథలు అనే ఈ పుస్తకం అందరి మెప్పు పొందింది. ఖమ్మానికి చెందిన హెచ్ఆర్సి ఫౌండేషన్ వాళ్ళు బహుదాకు అవార్డు కూడా ఇచ్చారు. చిత్తూరు యాసలో రాసిన ఈ కథ సంపుటి అందరిని ఆకట్టుకునే విధంగా ఉంది. ఇది చదవాలి అనుకునే వాళ్ళు అమెజాన్ లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా రచయితను నేరుగా సంప్రదించవచ్చు. మన యాస, మన సంస్కృతి కాపాడుకునే అవసరం మనకి ఎంతైనా ఉంది కాబట్టి ఇలాంటి రచయితలను, పుస్తకాలను ప్రోత్సహిద్దాం.